Hi, hello, welcome back to Tejus Kitchen and Vlogs. ముందుగా మీ అందరికీ happy Christmas and happy new year. మనకి క్రిస్మస్ అన్నా న్యూ ఇయర్ అన్నా ముందుగా గుర్తొచ్చేది ఏంటి చెప్పండి? కేకే కదా! సో plumcake ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. ఒక్కసారి plumcake ఇలా చేశారంటే ఇంట్లోనే మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. సో చిన్నప్పుడు మనం ఏదైనా ఫుడ్ తింటే అప్పటికి ఇప్పటికి డిఫరెన్స్ అనేది తెలుస్తుంది కదా! లైక్ ఇప్పుడు మనం తింటే అరే! మనం చిన్నప్పుడు తిన్న టేస్ట్ లేదు, చిన్నప్పుడు ఇంకా టేస్టీగా ఉండేది అని అనిపిస్తుంది కదా! సో ఇప్పుడు ఎక్కడ plumcake బయట కొనుక్కొని తిన్నా నేను చిన్నప్పుడు తిన్న టేస్ట్ అయితే ఎక్కడా దొరకట్లేదండి. చిన్నప్పుడైతే అసలు ఎంత టేస్టీగా ఉండేదో plumcake అని చెప్పొచ్చు అనమాట.
నా ఫేవరెట్ కేక్.
నాకు కేక్స్ అంటేనే చాలా ఇష్టం. అందులో plumcake అంటే చాలా చాలా ఇష్టం. చిన్నప్పుడు అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు కంపల్సరీ జూబ్లీ బస్ స్టాప్కి అయితే వెళ్ళాల్సి వచ్చేదన్నమాట మేము. అక్కడ అందరూ బిస్కెట్స్, చిప్స్, స్నాక్స్ కొనుక్కుంటే నేను మాత్రం plumcake కొనుక్కొని టూ త్రీ డేస్ దాచుకొని మరీ తినేదాన్ని అనమాట. అంత ఇష్టం. సో ఇంకెందుకు ఆలస్యం, పర్ఫెక్ట్గా plumcakeని ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. ఈ క్రిస్మస్ అండ్ న్యూ ఇయర్కి ఈ రెసిపీ మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. plumcakeకి ముందుగా మనమైతే ఆరెంజ్ జ్యూస్ కానీ గ్రేప్ జ్యూస్ కానీ వన్ కప్ అయితే తీసుకోవాలన్నమాట. ఇన్స్టెంట్ ఆరెంజ్ జ్యూస్ అయినా తీసుకోవచ్చు, లేదంటే మీరు ఆరెంజెస్ తీసుకొని వాటిని జ్యూస్ అయినా చేసుకోవచ్చు అనమాట. నేనైతే ఇన్స్టెంట్ ఆరెంజ్ జ్యూసే తీసుకుంటున్నాను. ఇందులో మనం డ్రై ఫ్రూట్స్ అన్నీ సోక్ చేసుకోవాలి. plumcake అంటేనే డ్రై ఫ్రూట్స్, ఫ్రూట్స్ కదా. సో ఇందులోకైతే అన్ని ఈక్వల్ క్వాంటిటీస్లో కాజు, బాదం, చెర్రీస్, డేట్స్, సీడ్లెస్ డేట్స్ అనమాట. ఇవన్నీ సన్నగా చాప్ చేసుకోవాలి. బ్లాక్ కిస్మిస్, నార్మల్ కిస్మిస్ కూడా వేసుకోవచ్చు. అన్నిటికన్నా ఎక్కువ క్వాంటిటీ వేసుకోవాల్సింది ఏంటంటే టూటీ ఫ్రూటీస్ ఎక్కువగా వేసుకోవాలి. So red and green colour tutti fruttis అయితే ఎక్కువ క్వాంటిటీలో తీసుకోవాలి, వన్ వన్ కప్. మిగతావన్నీ హాఫ్ కప్, అంటే హాఫ్ కప్ కన్నా తక్కువ తీసుకుంటే సరిపోతుంది. సో చెర్రీస్ అన్నీ తీసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర లేవనుకుంటే మాత్రం ఏవి లేవో అవి స్కిప్ చేయొచ్చు. కావాలంటే ఇందులో మనం ఆప్రికాట్స్ అండ్ జింజర్ కూడా వేసుకోవచ్చు అనమాట. సో లాస్ట్ ఇయర్ కూడా నేను plumcake recipe అయితే అప్లోడ్ చేశాను. ఒకవేళ మీకు ఆ వీడియో కావాలనుకుంటే వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి. అదేంటంటే మనకి అమెజాన్లో డైరెక్ట్గా plumcake fruit mix దొరుకుతుంది, దాంతో అయితే చేశాను అనమాట. సో వీటిని అయితే మనము ఓవర్ నైట్ ఫ్రిడ్జ్లో అయితే సోక్ చేసుకోవాలి. సో మనం నెక్స్ట్ డే చూస్తే ఫ్రూట్స్ అన్నీ మంచిగా ఆరెంజ్ జ్యూస్లో అయితే సోక్ అయి ఉంటాయన్నమాట. కొందరైతే వైన్తో కూడా చేస్తారు. సో రమ్, వైన్ వీటితో అయితే చేస్తారు. సో మనం అలా ఇంట్లో అయితే చేసుకోలేం కదా, బయట మనకైతే వైన్తో రమ్తో అయితే చేస్తారనమాట. సో ముందుగా మనకి అవి ఫ్రిడ్జ్లో సోక్ చేసుకున్న బయట పెట్టేసుకొని నెక్స్ట్ ప్రాసెస్ అయితే మనము క్యారమిల్ సిరప్ అయితే ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. దానికోసం ఒక హాఫ్ కప్ షుగర్ అయితే వేసుకొని ఒక్క two drops just two drops water వేసుకోవాలి అంతే. టూ డ్రాప్స్ వాటర్ వేసుకుంటే మనకి ఈ షుగర్ అంతా కరిగిపోయి మనకి మంచి క్యారమిల్ అయితే రావాలన్నమాట. సో స్టవ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం వదిలేస్తే మంచి క్యారమిల్ అయితే మనకి ఫామ్ అవుతుంది. మెయిన్ ఈ క్యారమిల్ వల్ల మనకి టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది అనమాట. సో చూసారు కదా, కొద్దిసేపటికి క్యారమిల్ అయితే రెడీ అయిపోయింది. సో ఇందులోకి కేవలం మనము హాట్ వాటర్ మాత్రమే వేసుకోవాలి, నార్మల్ వాటర్ అస్సలు వేయకండి, హాట్ వాటర్ వేసుకోవాలి. అవి ఏంటంటే ఒక హాఫ్ కప్ హాట్ వాటర్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకుంటే మనకి ఈ మిక్చర్ అంతా హనీ లాగా హనీ టెక్స్చర్లో అయితే రావాలన్నమాట. సో అలా అయితే మనము ప్రిపేర్ చేసేసుకొని దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి పక్కన పెట్టేసుకొని. సో ఇలా కలుపుతూ కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ మంచిగా కలుపుకొని పక్కన పెట్టేసుకోండి. సో ఇది పూర్తిగా చల్లారేలోపు మనమైతే మిగతా ఇంగ్రీడియంట్స్ అయితే ప్రిపేర్ చేసుకుందాము. ఫస్ట్ అయితే వెట్ ఇంగ్రీడియంట్స్ ఒక one one third cup curd. ఇక్కడ eggless చేస్తున్నాం కాబట్టి కర్డ్ యూజ్ చేస్తున్నాను. మీరు ఎగ్ యూజ్ చేస్తే కనుక ఎగ్స్ మంచిగా త్రీ ఎగ్స్ని బాగా బీట్ చేసుకోవాలి. అందులోకి వన్ కప్ షుగర్ అయితే తీసుకోవాలి, షుగర్ పౌడర్. సో ఇక్కడ కర్డ్తో వేస్తున్నాను కదా, హాఫ్ కప్ కర్డ్కి వన్ కప్ షుగర్ వేసుకొని షుగర్ అంతా బాగా కలిసేదాకా మంచి క్రీమీ టెక్స్చర్ వచ్చేంత వరకు బాగా అయితే బీట్ చేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్తో హ్యాండ్ బ్లెండర్తో అయితే యూస్ చేస్తున్నాను. మీ దగ్గర ఎలక్ట్రిక్ బ్లెండర్ ఉంటే ఎలక్ట్రిక్ బ్లెండర్ కూడా యూస్ చేయొచ్చు. సో ఇప్పుడు ఇందులోకైతే one third cup vegetable oil, లేదంటే అంటే ఫ్లేవర్లెస్ ఆయిల్, లేదంటే బటర్, లేదంటే గీ ఏదైనా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మూడు బాగా కలిసేంత వరకు బాగా బీట్ చేసుకోవాలి. సో చూసారు కదా, ఈ విధంగా బాగా కలిసే వరకు బీట్ చేసుకున్నాక మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా క్యారమిల్ సిరప్ అయితే ఇందులోకి కంప్లీట్గా వేసేసుకోవాలి. సో ఇప్పుడు దీన్ని కూడా బాగా కలిపేసుకోండి.
సో, ఇలా బాగా బాగా కలిపేసుకున్నాక మనము సోక్ చేసి పెట్టుకున్నాం కదా డ్రై ఫ్రూట్స్ అన్నిటిని, ఎక్స్ట్రా జ్యూస్ ఉంటుంది కదా, దాన్ని మొత్తం తీసేసి ఓన్లీ ఫ్రూట్స్ని వేసుకోండి. ఆ జ్యూస్లో నుండి కొద్దిగా వన్ థర్డ్ కప్ వరకు జ్యూస్ అయితే, ఆరెంజ్ జ్యూస్ అయితే ఇందులోకి వేసుకొని వీటన్నిటిని ఒక్కసారి మిక్స్ చేసుకోండి. plumcake చేయడం చాలా ఈజీ అండి, పెద్ద టాస్క్ ఏం కాదు. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ఓవెన్ అవసరం లేదు, ఎగ్ అవసరం లేదు, ఏది అవసరం లేదు. మంచిగా మనం స్టవ్ పైన బేక్ చేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు వెట్ ఇంగ్రీడియంట్స్ అన్నీ మిక్స్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులోకి టూ కప్స్ మైదా అయితే తీసుకోవాలి. ఒకవేళ మీరు గోధుమ పిండితో చేయాలనుకుంటే గోధుమ పిండి కూడా తీసుకోవచ్చు. టూ కప్స్ మైదా are గోధుమ పిండి తీసుకొని టూ టూ టేబుల్ స్పూన్స్ వరకు baking powder, one tablespoon baking soda అయితే వేసుకొని దీన్ని బాగా జల్లించుకోండి. సో నెక్స్ట్ అయితే నేను ఇక్కడ చాక్లెట్ ఫ్లేవర్ plumcake చేస్తున్నాను కాబట్టి ఇందులో కోకో పౌడర్ అయితే యూస్ చేస్తున్నాను. మీరు చాక్లెట్ ఫ్లేవర్ వద్దనుకుంటే కోకో పౌడర్ అయితే స్కిప్ చేయొచ్చు. ఒకవేళ చాక్లెట్ ఫ్లేవర్ కావాలనుకుంటే two tablespoons cocoa powder అయితే తీసుకోండి. అందులోకి three tablespoons milk powder అయితే వేసుకోవాలి. ఇప్పుడు వీటిని కూడా మంచిగా జల్లించుకోవాలి ఉండలు లేకుండా. సో ఇలా జల్లించేసుకున్నాక దీన్ని ఒకే డైరెక్షన్లో మిక్స్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే ఇలా రౌండ్గా మిక్స్ చేసుకొని తర్వాత కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో అయితే మిక్స్ చేసుకోవాలి. మనకు కలిపేటప్పుడు చాలా టైట్గా అనిపిస్తుంది. పూర్తిగా కలిపాక చూడండి, ఒకవేళ మరీ టైట్గా అనిపిస్తే కొద్దిగా పాలైతే యాడ్ చేసుకోవచ్చు అనమాట. సో దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ ప్లమ్ కేక్లో మనకి ఫ్రూట్స్, డ్రై ఫ్రూట్స్ అంటే ఫ్రూట్స్ అంటే చెర్రీస్ అవి అన్నమాట. ఫ్రూట్స్ అంటే మళ్ళీ మీరు యాపిల్స్, బనానాస్ అనుకోకండి. సో ఫ్రూట్స్ అంటే ఈ చెర్రీస్, డ్రై ఫ్రూట్స్ అన్నమాట. ఇవి ఎంత ఓవర్లోడెడ్గా ఉంటే మనకి plumcake అనేది అంత టేస్టీగా కూడా ఉంటుందన్నమాట. మా పాపకైతే చాలా చాలా నచ్చింది. నేను లాస్ట్ ఇయర్ చేసా, ఇష్టంగా తింది. ఈ ఇయర్ చేసా, ఇంకా ఇష్టంగా తిందనమాట. సో ఇంకా రెడీమేడ్ మిక్స్ మనకి అమెజాన్లో దొరుకుతుందని చెప్పాను కదా, దాంతో చేసే కన్నా ఇలా మనము సపరేట్ సపరేట్గా డ్రై ఫ్రూట్స్ తీసుకొని చేసుకోవడం బెటర్. ఎందుకంటే అందులో లాస్ట్ ఇయర్ చేశాను కదా, కొంచెం ఘాట్ అనిపించింది. జింజర్, డ్రై జింజర్ చాలా ఎక్కువగా వేసారనమాట. సో ఇప్పుడైతే ఇలా మిక్స్ చేసుకున్నాక ముందుగా ప్రిపేర్ చేసుకున్న కేక్ టిన్లోకి ఈ మిక్చర్ అంతా వేసేసుకోవాలి. మిక్చర్ మొత్తం ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాక ఒక్కసారి బబుల్స్, ఇక్కడ బబుల్స్ లేకుండా బాగా ట్యాప్ చేసుకోండి ఒకసారి.
ఇలా ట్యాప్ చేసుకుంటే మనకి ఎయిర్ బబుల్స్ ఎక్కడైనా ఉంటే పోతాయన్నమాట. సో ఒక్కసారి ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకొని ఇప్పుడు దీన్ని వన్ సిక్స్టీ డిగ్రీస్, ఒకవేళ ఓవెన్లో చేస్తుంటే కనుక one sixty degrees thirty to forty minutes మనం బేక్ చేసుకుంటే plumcake అనేది రెడీ అయిపోతుంది. నేనైతే ఇక్కడ పైన కొద్దిగా ఇంకా డ్రై ఫ్రూట్స్తో అయితే డెకోర్ చేస్తున్నాను. ఒకవేళ మీకు ఇలా కావాలనుకుంటే చేసుకోండి, లేదంటే ఇది స్కిప్ చేయొచ్చు. నేనైతే ఇలా చేశాను అనమాట. ఒకవేళ స్టవ్ పైన కనుక చేస్తుంటే కనుక మీరు స్టవ్ ప్యాన్ మందంగా ఉన్న ప్యాన్ పెట్టేసుకొని దాంట్లో సాల్ట్ కానీ మట్టి కానీ వేసుకొని ముందుగా టెన్ మినిట్స్ ప్రీహీట్ చేసుకోండి. ప్రీహీట్ చేశాక మాత్రమే అందులో స్టాండ్ పెట్టేసి ఈ బేకింగ్ ట్రేని అందులోకి పెట్టుకొని అందులో ఒక ఫార్టీ మినిట్స్ అంటే thirty minutes low to medium ఫ్లేమ్లో, ఇంకొక టెన్ మినిట్స్లో ఫ్లేమ్లో బేక్ చేసుకుంటే plumcake మంచిగా పర్ఫెక్ట్గా బేక్ అయిపోతుంది అనమాట. నేనైతే ఇక్కడ ఓవెన్లో చేస్తున్నాను. సో ఓవెన్లో పెట్టుకొని చూపిస్తాను బేక్ అయ్యాక రండి. So after thirty to forty minutes తర్వాత plumcake అయితే పర్ఫెక్ట్గా బేక్ అయిపోయింది. చూసారు కదా, ఒక్కసారి టూత్ పిక్తో చెక్ చేసుకుంటే ఏమీ రాలేదనమాట. సో మనకి plumcake అయితే పర్ఫెక్ట్గా బేక్ అయిపోయింది. మా పాప స్కూల్ నుండి వచ్చే టైం కూడా అయింది. ఆ కేక్ చూసి ఇంకా ఆగలేదు, కట్ చేయి కట్ చేయి నాకు ఇవ్వు నేను తింటా అనిందనమాట. సో ఇంకా వెంటనే వేడిగా ఉన్నప్పుడే ఇంకా కట్ చేసి ఇచ్చేసాను అనమాట. హ్యాపీగా ఎంజాయ్ చేసింది. సో చూసారు కదా, ఈజీగా plumcake eggless ovenless ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్నారు కదా, చాలా ఫ్లఫీగా చాలా సాఫ్ట్గా వచ్చిందనమాట. సో ఇదండి ఇవాళ వీడియో అయితే. Thank you for watching my video.